హైదరాబాద్ నల్లకుంట పద్మ కాలనీలో రేఖా నివాసంలో కొండూరు ఉమామహేశ్వరి అమ్మవారి శిష్య బృందం ఆధ్వర్యంలో సౌందర్య లహరి పారాయణం శిక్షణ తరగతులు విజయవంతంగా ముగిశాయి. ఈ శ్లోకాలు భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికతను పెంపొందించడానికి ఉపయోగపడతాయని నిర్వాహకులు తెలిపారు. ఈ శిక్షణ తరగతులను మనసుకు ఆహ్లాదకరమైన మనశ్శాంతిని ఇస్తాయని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వేము లలితకుమారి, కామేశ్వరి, రేఖ జవూర్కర్, రూప గుంటక తదితరులు పాల్గొని ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందారని వెల్లడించారు.
మాత్రే నమః. ఈరోజు కుందూరి ఉమామహేశ్వరి గారు, లలిత గారు, తర్వాత కామేశ్వరి గారు ముగ్గురు మా ఇంటికి వచ్చారు. మేము ఆర్గనైజ్ చేశాము. అందరు కలిసి కలిసి కట్టుగా, అసలు ముఖాలు కూడా చూసుకోలేదు మేము ముందు. అందరూ దాంట్లో ఉన్నారు ఆన్లైన్లో. అయినా కానీ అందరూ నాకు సహకరించి అందరు కలిసి కట్టుగా మేము ఆనర్ చేశాము, చీరలు ఇచ్చాము. అందరు కలిసి గాజులు అవన్నీ పెట్టి ముందు శంకర్మఠ్లో పూజ చేశాము. ఆ పూజ తర్వాత దేవి ఆశీర్వాదనం తీసుకొని ఆ తర్వాత ఇంటికొచ్చాము. ఇంటికొచ్చి పాద పూజ చేశాము. చాలా బాగా అనిపించింది మా గురువు గారిని చూసి. ఆమె శ్లోకాలు చెప్తారు మనకు, మళ్ళీ మనం రివైజ్ చెయ్యాలి, తర్వాత వచ్చేస్తుంది అందరికి. ఈ సదవకాశాన్ని, మంచి అవకాశం ఇది. ఎందుకంటే ఆమె ఏమి తీసుకోకుండా, ఏమి ఆశించకుండా మనకు శ్లోకాలు చెప్తున్నారు. కాబట్టి అందరూ రావాలని కోరుకుంటున్నాము. ఈ సదవకాశాన్ని వినియోగించుకొని దీని మూలంగా ఏమవుతుంది తెలుసా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు రూపా సదాశివ్. శ్రీ మాత్రే నమః. ఇక్కడ మేము పద్మా కాలనీ హైదరాబాద్లో ఉన్నాము. మా గురుగారు కుండూరి ఉమా మహేశ్వరి గారు సౌందర్య లహరి పారాయణం మాతో ఇవాళ చేయించారు. వీరు వందలాది మందికి ఫ్రీగా ఆన్లైన్లో సౌందర్య లహరి పారాయణం చేయించడం, వాళ్ళకి శిక్షణ ఇవ్వడము, వారి శిష్యులతో బృందంతో కలిసి ఇచ్చారు. ఇదే విధంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఫ్రీ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. చాలా బాగుంది అసలు. చాలా మనస్సుకు శాంతి, అన్ని రకాలుగా.